ఉన్నాము. ఈ జొన్నసేను వద్దన రాలి రకరకాల పక్షులు, రకరకాల గువ్వలు సందు విడి సందు లేకుండా మేయుచున్నాయి. తల్లి ఇచ్చిన ఎండి వడిసెలతో ఈ గువ్వలన్నీ ఒకసారి తోలేతామా చెలియమని. అమ్మ లేచిపోయాటి గువ్వల రామ రెక్కలు విరిగేసా అమ్మ బాలా చిన్నమ్మ. అమ్మ అలిగిపోయాటి గువ్వల రామ హనుమాతి నాది అమ్మ బాలా చిన్నమ్మ. ఆ దిగిపోయాటి గువ్వల రామ నెత్తుల విరిగేసా అమ్మ బాలా చిన్నమ్మ. అమ్మా చెలియామణి, ఆ కడపక కూర్చున్న మధ్యలో గువ్వలు తినేసి పైకి లేకుండా ఉన్నాయి. మరొకసారి తల్లి ఇచ్చిన ఎండి వడిసెలతో గువ్వలన్నీ తోలేతామమ్మా. దిగిపోయేటి గువ్వల రామ రెక్కలు విరిగేశాయమ్మా. విరిగిపోయేటి గువ్వల రామ హనుమతి నాదోయమ్మ. ఆ విరిగిపోయేటి గువ్వల రామ నెత్తులు విరిగేశాయమ్మ. గోవింద నారాయణ, గువ్వలతోలి అలసి ఉన్న ఈ మల్లెపూల పనిపైన కొంతసేపు అలా పవలించగా, అమ్మ హరిభక్తురాలు రామ. గోవింద, గువ్వల మేసిన కర్రలు రామ కన్నల చూశానే ఈ హరిభక్తురాలు రామ. అమ్మా చెలియమని, ఎంతగా తోలును ఆ కడపక కడపక కర్రలన్నీ ముక్కబడి ఉన్నాయి. తల్లిదండ్రులు చూసినా ఏమందరో ఏమో. మోడు కొడులు తెచ్చినను ఈ గువ్వలు వేసిన కర్రలన్నీ కోసేద్దామమ్మా. మోటు కొడివీలి ముద్దు కొడివీలి చేతబట్టినాది ఆ బాల చిన్నమ్మ రామ.
గోవింద కోసినాదో ఈ పతివరతారాలు రామా. గోవింద కోసిన కర్రలు అమ్మ బాలా సిన్నమ్మ. గోవింద చిన్న చిన్నంగా చీల్చి వేసింది బాలా చిన్నమ్మ, అమ్మ రవిని చిన్నమ్మ. అమ్మా చెలియమ్మని, ఇక్కడ రాలిపైన నెమలి వీకిలు జొన్న బెల్లతో చిన్నంగా చిట్టారు బెల్ల తయారు చేశాము. మట్టితో ఎద్దును, మానుతో ఎద్దును రెండు బొమ్మలు చేశాము. ఈ మట్టి ఎద్దుకు ఆ మాన ఎద్దుకు ప్రాణమయ్యమని ఏడు మంది అన్నగారిని ఒక్కసారి వేడుకుందామమ్మా చెలియామని. గోవింద నరము గారూప నరసింహస్వామి ఎక్కడున్నావయ్యా? స్వామి ఎక్కడున్నావయ్యా? గోవింద అన్నరావా పేదన్నారావా పెదవో ఊలేసా, అన్న పెదవో ఊలేసా. గోవింద అన్నరవా నడు పన్నారా రాసన ఓ ఊలేసా, అన్న ఓ ఊలేసా. జై శ్రీమద్రమారమణ గోవింద. కరుణించి కాపాడబ గరుడాద్రివాస ఓ శ్రీనివాస స్థితిజన పరిపాల నారాయణ.
సాయి, ఎంతెంత దయనిధివో సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి. ఎంతెంత దయనిధివో సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి. ఎంతెంత దయనిధి ఓ సాయి.
తొలగించినావు వ్యాధులు ఊదితో, వెలిగించినావు దివ్యలు నీటితో. తొలగించినావు వ్యాధులు ఊదితో, వెలిగించినావు దివ్యలు నీటితో. నుడులకు అందవు నుతులకు పొంగవు, నుడులకు అందవు నుతులకు పొంగవు, పాపాలు కడిగేసే పావన గంగవు. ఎంతెంత దయనిధి ఓ సాయి, నిన్ను ఏమని పగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనిధి ఓ సాయి. భక్త కబీరే నీ మతమన్నావు, భగవానుడే నీ కులమన్నావు. భక్త కబీరే నీ మతమన్నావు, భగవానుడే నీ కులమన్నావు. అనువున నిండిన బ్రహ్మాండంబుల, అనువున నిండిన బ్రహ్మాండంబుల అందరిలో నీవే కొలువున్నావు. ఎంతెంత దయనిధి ఓ సాయి, నిన్ను ఏమని పగడెను సర్వాంతర్యామి, ఎంతెంత దయనిధి ఓ సాయి. ప్రభవించినావు మానవమూర్తివై, ప్రసరించినావు ఆరణి జ్యోతివై. ప్రభవించినావు మానవమూర్తివై, ప్రసరించినావు ఆరణి జ్యోతివై. మారుతి నీవే గణపతి నీవే, మారుతి నీవే గణపతి నీవే, సర్వదేవతల నవ్యాకృతి నీవే. ఎంతెంత దయనిధి ఓ సాయి, నిన్ను ఏమని పగడెను సర్వాంతర్యామి, ఎంతెంత దయనిధి ఓ సాయి.
కదిరి కోవిలే విడిచినాడురా గణమద్దిలేటి దేవుడు. జొన్నశానికి పొద్దు కొట్టెరా గణమద్దిలేటి దేవుడు మొదలే. భక్తురాలిని కళ్ళన చూచ గణమద్దిలేటి దేవుడు మొదలేటి. భక్తురాలిని మాటలెన్నడు గణమద్దిలేటి దేవుడు మొదలేటి. అమ్మ భక్తురాలా, అవునమ్మ భక్తురాలా, అవును తల్లి.
స్వామి మహానుభావ, పిలువగానే ప్రత్యక్షమై ఉన్నారు.
అమ్మ భక్తురాలా, అవును
ఏమో తెలపండి స్వామి.
అమ్మ భక్తురాలా, ఈ జనసన్ని వద్దకు మమ్మల్ని తలంపు చేసిన కారణమేమమ్మా?
స్వామి స్వామి వైకుంఠవాస, ఇక్కడ రాలిపోయిన నెమల వీకిలో జొన్న బెండ్లతో చిన్న షికారి బండ తయారు చేశాను.
అవును తల్లి.
మట్టి తెచ్చి ఒక ఎద్దును, మాను తెచ్చి ఒక ఎద్దును రెండు బొమ్మలు చేశాను. ఈ మట్టి ఎద్దుకు మాను ఎద్దుకు ప్రాణమిచ్చి జొన్న బెండ్ల బండి సిరకల్ల బండి కావించు స్వామి వైకుంఠవాస.
అలాగేనమ్మా. జొన్న బెండ్ల చిలకల్లా బండి స్వామి కావించే గణమద్దిలేటి. మట్టి ఎద్దుకు మాను ఎద్దుకు ప్రాణాలే పోతే గణమద్దిలేటి.
అలాగే దేవా.
గల్లు గల్లు నా మేవుతున్నది చిలకల్లా బండి ఆ వేళలోన.
గల్లు గల్లున మ్రోగుతున్నది సిలకల్లా బండి ఆ వేళలోన.
వార వార శనివారము నాడు ఒక్క పొద్దులతో నా భక్తురాల.
అలాగే స్వామి. అమ్మవార వార శనివారము నాడే ఒక్క పొద్దులతో నా భక్తురాలా.
పాల్గొండ 16 వీధులు మరవణ పోవమ్మ నా ముద్దు చెల్లెలా.
అలాగే స్వామి. ఈ పాలుగొండ 16 వీధిలో మెరివిని బోవమ్మ నా భక్తురాలా.
అమ్మ చెల్లెలా, నీవు కోరినట్టుగానే మట్ట ఎద్దుకు మాన ఎద్దుకు ప్రాణాలు పోసాను.
స్వామి, అవును దేవా.
జొన్న బెండ చిలకల్ల బండిని బంగారు బండిగా మార్చాను.
అవును స్వామి.
వార వార శనివారము నాడు తలంటి తల స్నానము చేసి నీ యొక్క చిలకల బండికి పూజలు చేసి పాలగొండ 16 వీధులు మెరవణ పోవమ్మ ముద్దు చెల్లెలా.
అలాగే స్వామి వైకుంఠవాస.
అలాగే వెళ్ళవస్తున్న తల్లి.
అలాగే వెళ్ళండి దేవా.
మాటలాడతా మాయ మాయరా గణమద్దిలేటి దేవుడు మద్దిలేటి. కదిరి కోవిలే చేరవచ్చును గణమద్దిలేటి దేవుడు మద్దిలేటి.
జై శ్రీమద్రమారమణ గోవింద. అదిగో అల్లదిగో శ్రీ హరివాసము, 10,000 శేసుల ఫల జలమయము. అదిగో అల్లదిగో శ్రీ హరివాసము. అది వెంకటాచలమతిలో రథము, అదివో బ్రహ్మాదుల కపురూపము. అది వెంకటాచలమతిలో రథము, అదివో బ్రహ్మాదుల కపురూపము. అదివో నిత్య నివాస నిఖిల నోములకు, అదివో నిత్య నివాస నిఖిల నోములకు. అదే చూడుము అదే మృకుడు, అదే చూడు అదే మృకు ఆనందమయము. అదిగో హల్లదివో శ్రీ హరివాసము, 10,000 శేసుల ఫల జలమయము. అదిగో అల్లదివో శ్రీ హరివాసము. కైవల్యపురము శ్రీ వెంకట నిలయం, శ్రీ వెంకటాపతికి సిరులెల్లగా భావింప సకల సంపద రూపమదివో. భావింప సకల సంపద రూపమదివో, పావనములకెల్ల పాలనమయము. అదివో హల్లదివో శ్రీ హరివాసము, పిలవేల శేసుల ఫల జలమయము. అదివో అల్లదివో శ్రీ హరివాసము వెంకటేశ నమో శ్రీనివాస నమో వెంకటేశ నమో శ్రీనివాస నమో. అదివో ఆ ఆ సిరికల్ల బండిని కన్నల్ల చూసా బాల సిన్నమ్మ అమ్మ పతివ్రతరాలు రామ. వార వార శనివారము నాడు భక్త కోటిలకు ఆ బాల చిన్నమ్మ. గోవింద కాలాకి కాలము చేసా బాల చిన్నమ్మ ఆ పతివ్రత. గోవింద కాపకర్ణాల వీధికి రామ మెరివిన పోతాది ఆ బాల చిన్నమ్మ రామ. గోవింద కోమిటి బాపన వీధికి రామ మెరివిన పోతాది ఆ బాల చిన్నమ్మ రామ. గోవింద బలిజ బాపమ్మ వీధికి రామ మెరివిన ఆ బాల చిన్నమ్మ. గోవింద సాకల మంగళ వీధికి రామ మెరివిన పోతాది ఈ బాల చిన్నమ్మ రామ. అమ్మా చెలియమని, ఈ శనివారం ఎనిమిది వీధులు మెరువని తిరిగి వచ్చే శనివారం ఎనిమిది వీధులు మెరువని తిరిగిదమా. బండి రామస్వామి గుడి ముందర వదిలేసి తల్లిగారు ఉన్న అద్దాల మేడ వెళదాము చెలియమని. ఆహా. అమ్మ తల్లి ఉన్న అద్దాల మేడకు బయలుదేరినాదో యమ్మ. అమ్మ గోవింద నారాయణ బయలుదేరినాదే అమ్మ.